Bhaskars area YouTube channel కు స్వాగతం. ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రశాంతంగా APSET పరీక్ష నిర్వహించడం జరిగింది. మరి వివిధ యూనివర్సిటీలలో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా మరియు డిగ్రీ లెక్చరర్స్ ఉద్యోగాలకు మరి పరీక్ష రాయాలంటే APSET అనేది చాలా కీలకం. అలాగే పిహెచ్డి ప్రవేశాలకు కూడా APSET అనేది కీలకమైనటువంటి విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి అటువంటి APSET పరీక్ష నిన్న ప్రశాంతంగా నిర్వహించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి అర్హత పరీక్ష APSET రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ప్రశాంతంగా జరిగింది. డెబ్బై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఏడు శాతం మంది హాజరు అయినట్టు మరి APSET మెంబర్ సెక్రటరీ ఆచార్య జిఎంజే రాజు ఒక ప్రకటనలో తెలిపారు. పరీక్షా కేంద్రాలను ఆదివారం ఏయూ రిజిస్టర్ ఆచార్య ఎం జేమ్స్ స్టీఫెన్ స్వయంగా పరిశీలించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది ప్రాంతీయ కేంద్రాల పరిధిలో డెబ్బై తొమ్మిది పరీక్షా కేంద్రాల్లో ఈ పరీక్ష జరిగింది. విశాఖ నగరంలో నిర్వహించిన పరీక్షా కేంద్రాల వద్ద మరి బోర్డు ఒకటే ఏర్పాటు చేయడంతో అభ్యర్థులు తమ రూములు తెలుసుకోవడానికి చాలా ఇబ్బంది పడ్డారు. మొత్తానికి APSET పరీక్ష అయితే ప్రశాంతంగా నిర్వహించడం జరిగింది. ఇక మే రెండో వారంలో సిబిఎస్ఈ ఫలితాలు. ఇప్పటికే మరి అటు తెలంగాణ రాష్ట్రం ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఫలితాలని విడుదల చేశాయి. ఈ నేపథ్యంలో మరి సిబిఎస్ఈ ఫలితాలు ఎప్పుడు వస్తాయా అని సిబిఎస్ఈ గుర్తింపు ఉన్నటువంటి పాఠశాల విద్యార్థులంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి ఈ నేపథ్యంలో మే రెండో వారంలో సిబిఎస్ఈ పరీక్షా ఫలితాలు విడుదల చేస్తామంటూ పత్రికా ప్రకటన రావడం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. సిబిఎస్ఈ ఫలితాలు మే రెండో వారంలో విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ ఏడాది సిబిఎస్ఈ పదో తరగతి పరీక్షలు ఫిబ్రవరి పదహైదు నుంచి మార్చ్ పదమూడు వరకు, పన్నెండవ తరగతి పరీక్ష పరీక్షలు ఫిబ్రవరి పదహైదు నుంచి ఏప్రిల్ రెండు వరకు జరిగాయి. ముప్పై తొమ్మిది లక్షల మంది విద్యార్థులు పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారు. మే తొలి వారంలో పదో తరగతి, రెండో వారంలో పన్నెండవ తరగతి ఫలితాలు విడుదల చేసే అవకాశాలు ఉన్నట్టు తెలిసింది. ఇక సప్లిమెంటరీ పరీక్ష ఫీజు చెల్లించాలి. D E O A P open school society పదో తరగతి ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు సోమవారం నుంచి మే నాలుగో తేదీ వరకు పరీక్షా ఫీజు చెల్లించవచ్చని డిఈఓ కె సుభద్ర ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. సప్లిమెంటరీ పరీక్షలు జూన్ ఒకటి నుంచి ఎనిమిదవ తేదీ వరకు జరుగుతాయి. మే నాలుగవ తేదీ వరకు ఎటువంటి అపరాధ రుసుం లేకుండా పరీక్షా ఫీజును ఆన్లైన్ ద్వారా చెల్లించాలని కోరారు. జిల్లాలోని A P open society study centre కోఆర్డినేటర్లు తమ వద్ద అడ్మిషన్లు పొంది పరీక్షల్లో ఫెయిల్ అయిన విద్యార్థులకు సప్లిమెంటరీ పరీక్ష ఫీజు చెల్లింపు వివరాలను తెలిపి వారు మళ్లీ పరీక్షకు పరీక్ష ఫీజు చెల్లించి పరీక్షకు హాజరయ్యేలా చూడాలని ఆమె సూచించారు. మరి ఇది ఓపెన్ స్కూల్స్ లో పదో తరగతి ఇంటర్మీడియట్ ఫీజు చెల్లింపుకు సంబంధించినటువంటి సమాచారం. అలాగే రెగ్యులర్ స్కూల్స్ లో కూడా మరి పదో తరగతి ఇంటర్మీడియట్ పరీక్ష ఫీజు ప్రస్తుతం మరి కట్టించుకుంటున్న విషయం మరి అభ్యర్థులంతా కూడా విద్యార్థులంతా కూడా గుర్తుంచుకోవాలి. మరి ఎవరైతే పదో తరగతి ఇంటర్మీడియట్ లో ఫెయిల్ అయినటువంటి వారు ఉన్నారో అటువంటి వారు మరి పరీక్షా ఫీజును చెల్లించవచ్చు.
ఇక విదేశీ విద్యార్థుల కోసం అదనంగా ఇరవై ఐదు శాతం సీట్లు, విద్యా సంస్థలకు యూజీసీ మార్గదర్శకాలు. విదేశీ విద్యార్థుల కోసం అదనంగా ఇరవై ఐదు శాతం సీట్లను పెంచుకోవచ్చని ఉన్నత విద్యా సంస్థలకు యూజీసీ సూచించింది. ప్రస్తుతం అనుమతించిన సీట్లకు అదనంగా వీటిని పెంచుకోవచ్చని తెలిపింది. వీటిని సూపర్ న్యూమరీ సీట్లుగా వ్యవహరిస్తారని, వీటిని కేవలం విదేశీ విద్యార్థులకు మాత్రమే రిజర్వ్ చేయాలని స్పష్టం చేసింది. యూజీ పీజీ కోర్సులకు ఇది వర్తిస్తుందని తెలిపింది. స్టూడెంట్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాం కింద ఎంపికైన విద్యార్థులకు ఈ సూపర్ న్యూమరీ కోటా వర్తించదు. స్టూడెంట్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ లో సీట్లు మిగిలితే వాటిని కూడా విదేశీ విద్యార్థులకే ఇవ్వాల్సి ఉంటుంది. ఓపెన్ డిస్టెన్స్ లెర్నింగ్ ఓడిఎల్ కోర్సుల్లో విదేశీ విద్యార్థులను చేర్చుకోవడానికి అనుమతి లేదని యూజీసీ తెలిపింది. ఇక ఐదు, ఆరు, ఏడవ తేదీల్లో పోస్టల్ బ్యాలెట్ సూచనలు చేస్తున్న ప్రమోద్ కుమార్ మొహర్దా చిత్రంలో కలెక్టర్. మరి సాధారణ ఎన్నికల నిర్వహణలో భాగంగా పోలింగ్ సిబ్బందికి విధులు కేటాయింపు రెండో విడత ప్రక్రియ ఆదివారం పూర్తి చేశారు. జిల్లా ఎన్నికల అధికారి నిశాంత్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమాన్ని అరకు పార్లమెంట్ నియోజకవర్గ సాధారణ పరిశీలకుడు ప్రమోద్ కుమార్ మొహర్ది పరిశీలించారు. పోలింగ్ విధుల్లో పాల్గొనే సిబ్బంది పోస్టల్ బ్యాలెట్ వినియోగించాలని కలెక్టర్ సూచించారు. పోలింగ్ సహాయ పోలింగ్ అధికారులు, ఎన్నికల విధుల్లో ఉన్న ఇతర సిబ్బంది మే ఐదవ తేదీన, పోలీసులు మే ఆరవ తేదీన, ఇతర శాఖల సిబ్బంది మే ఏడవ తేదీన పోస్టల్ బ్యాలెట్ ను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఆయా తేదీల్లో వీలు లేకపోతే మూడు రోజుల్లో ఏదో ఒక రోజు వినియోగించుకోవాలని అన్నారు. కాబట్టి మరి ఎవరైతే పోస్టల్ బ్యాలెట్ పొందేటటువంటి వారు ఉన్నారో అటువంటి వారు ఐదు, ఆరు, ఏడవ తేదీల్లో మరి పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటింగ్ ప్రక్రియలో పాల్గొనవచ్చు. ఇక ఈ పోస్టల్ బ్యాలెట్ కు సంబంధించినటువంటి పేపర్ల ముద్రణ కర్నూలు జిల్లాలోనే జరుగుతుంది అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కర్నూలులోనే బ్యాలెట్ పేపర్ల ముద్రణ. సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలకు కర్నూలు నుంచే బ్యాలెట్ పేపర్ల ముద్రణ జరుగుతుంది. నగరంలోని ప్రభుత్వ పంచాయతీ ముద్రణాలయం కార్యాలయంలో బ్యాలెట్ పేపర్ల ముద్రణ కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. బ్యాలెట్ పేపర్ల ముద్రణకు అవసరమయ్యే ముడి సరుకు, సిబ్బంది, విద్యుత్కు సంబంధించి ఎలాంటి సమస్యలు లేకుండా ప్రింట్ అండ్ స్టేషనరీ కమిషనర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ జి సృజన, కర్నూలు జిల్లా అసెంబ్లీ రిటర్నింగ్ అధికారి భార్గవ్ తేజ ముద్రణాలయాన్ని తనిఖీ చేశారు. బ్యాలెట్ పేపర్ కు అవసరమైన ముడి సరుకు, ముద్రణకు అవసరమైన నూట యాభై సిబ్బంది ఉన్నారు. నామినేషన్ల ఉపసంహరణ గడువు పూర్తయిన తర్వాత అన్ని జిల్లాల నుంచి ఫైనల్ అయిన అభ్యర్థుల పేర్లు, గుర్తుల జాబితాలు అందిన వెంటనే ముద్రణ ప్రక్రియను పూర్తి చేసి అన్ని జిల్లాలకు పంపేలా చర్యలు తీసుకుంటున్నారు. ఇక ప్రభుత్వ టీచర్ల బదిలీల జీతాలకు లైన్ క్లియర్. మరి ఎవరైతే గతంలో బదిలీలు అయి ఉన్నారో అటువంటి వారికి జీతాలు అనేవి ఇప్పటి వరకు రాని విషయం మనం గమనించవచ్చు. తొమ్మిది నెలలుగా నిలిపివేత, ఎట్టకేలకు ఆమోదం తెలిపిన ఆర్థిక శాఖ. జిల్లాలో అంటే ప్రకాశం జిల్లాలో మరి గతేడాది ప్రభుత్వం ద్వారా బదిలీ ఉత్తర్వులు పొంది ఇతర పాఠశాలకు వెళ్లి పనిచేస్తున్న ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయుల జీతాల చెల్లింపునకు ఎట్టకేలకు లైన్ క్లియర్ అయింది. దీంతో తొమ్మిది నెలలుగా జీతాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఊరట లభించింది. ఇందుకు సంబంధించి విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ ఉత్తర్వులు జారీ చేశారు. జిల్లాలో గత ఏడాది జూన్లో ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయుల బదిలీలు జరిగాయి. ఆ సమయంలో దూర ప్రాంతాలకు బదిలీ అయిన వారు దగ్గర ప్రాంతాలకు వచ్చేందుకు ప్రజాప్రతినిధులకు ఆశ్రయించారు. ప్రజాప్రతినిధుల సిఫారసులకు తలొగ్గిన విద్యాశాఖ రాష్ట్ర ఉన్నతాధికారులు వీరి బదిలీలకు మౌఖికంగా టెలిఫోన్ ఆదేశాలు ఇచ్చారు. టీచర్ల పేరు, వారు ప్రస్తుతం పనిచేస్తున్న చోటు, బదిలీ కోరుకుంటున్న స్కూల్ పేరుతో పాఠశాల విద్యా కమిషనర్ డిఈఓలకు ఎక్సెల్ షీట్ లో వాట్సాప్ సందేశం పంపారు. దీంతో విధి లేక డిఈఓలు ఆ టీచర్లకు వారు కోరుకున్న స్థానాలకు బదిలీ ఉత్తర్వులు ఇచ్చారు. అలా రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వందల యాభై రెండు మంది హెచ్ఎంలు ఉపాధ్యాయులకు పోస్టింగ్ లభించాయి. వారిలో మన జిల్లాలో ముప్పై నాలుగు మంది ఉన్నారు. అయితే ఈ ఉత్తర్వుల ఆధారంగా జీతాలు చెల్లించేందుకు ఖజానా ఖజానా శాఖ అధికారులు ససేమిరా అన్నారు. ఈ బదిలీలకు అధికారికంగా ఎలాంటి ఆధారం లేదని, ప్రభుత్వ ఉత్తర్వులు ఉంటేనే జీతాలు చెల్లిస్తామని భీష్మించారు. ఫిబ్రవరి నాటికి ఆరు నెలల జీతాలు రాకపోవడంతో వారు పడుతున్న ఇబ్బందులను మరి టీచర్ల ఆకలి కేకలు అన్న శీర్షికతో ఆంధ్రజ్యోతి కథనం ప్రచురితమైంది. ఆ తర్వాత అన్ని జిల్లాల డిఈఓలు జీతాలు రాని టీచర్ల ఇబ్బందులను విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ దృష్టికి తీసుకెళ్లారు. ఆయన జోక్యంతో వీరికి జీతాలు చెల్లించేందుకు ఆర్థిక శాఖ ఆమోదం తెలుపుతూ ఈ నెల పదిన ఉత్తర్వులు ఇచ్చింది. దీంతో ఖజానా అధికారులను సమన్వయం చేసుకుని వెంటనే జీతాల చెల్లింపును చర్యలు తీసుకోవాలని ఈ నెల పద్దెనిమిదిన డిఈఓలను ప్రవీణ్ ప్రకాష్ ఆదేశించారు. ఇక ట్యాక్స్ పేయర్లు పారా హుషార్, జూలై ముప్పై ఒకటిలోగా ఐటీఆర్ దాఖలైతే పాత పన్ను విధానం ప్రయోజనాలు. ఒకవేళ జూలై ముప్పై ఒకటి దాటిపోతే మరి పాత పన్ను ప్రయోజనాలు ఉండకపోవచ్చు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మదింపు సంవత్సరం గాను ఆదాయ పన్ను IT returns ను దాఖలు చేస్తున్న ట్యాక్స్ పేయర్లకు సూచన. పాత పన్ను విధానాన్ని ఎంచుకునే వారు జూలై ముప్పై ఒకటిలోగా ఐటీఆర్లను దాఖలు చేయాలి. అంటే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ను ఈ ఫైలింగ్ చేయాలి. లేకపోతే పాత పన్ను విధానం IT ప్రయోజనాలు రావు. ఆగస్టు ఒకటి నుంచి దాఖలయ్యే ఐటీఆర్లు కొత్త పన్ను విధానానికి లోబడే ఉంటాయి. ఈ ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మదింపు సంవత్సరం కోసం ఐటీఆర్ల దాఖలు మొదలైంది. దీంతో ఈ ఏడాది జూలై ముప్పై ఒకటిలోగా జరిమానా లేకుండా IT రిటర్న్లను దాఖలు చేసే వారికి పాత పన్ను ప్రయోజనాలు అందుతాయని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ చెబుతున్నది. ఆ తర్వాత మీ ఐటీఆర్లు డిఫాల్ట్ గా కొత్త పన్ను విధానంలోకి వెళ్తాయని అంటున్నారు. ఇది చాలా కీలకం. ఆదాయ పన్ను చట్టం ప్రకారం కొత్త పన్ను విధానం డిఫాల్ట్ అంటే ట్యాక్స్ పేయర్లకు ఇప్పటికే ఇది వర్తిస్తుందన్నమాట. ఒకవేళ ఉద్యోగులు పాత పన్ను విధానాన్ని కోరుకుంటే కొత్త ఆర్థిక సంవత్సరం ఆరంభంలోనే ఆ విషయాన్ని తమ సంస్థకు తెలియజేయాలి. ఒకవేళ అలా చేయకుంటే సదరు ఉద్యోగి ఆటోమేటిక్ గా కొత్త పన్ను విధానం కిందకే వస్తాడు. దీంతో కొత్త పన్ను స్లాబుల్లోని రేట్ల ప్రకారమే పన్ను కోతలు మినహాయింపులుంటాయి. అయినప్పటికీ గడువులోగా ఐటీఆర్ ఫైలింగ్ చేసే ఉద్యోగులకు పాత కొత్త పన్ను విధానాలను ఎంచుకునే అవకాశం ఉంటుంది.
ఏటా వేతన జీవులకు మాత్రమే ఈ వీలున్నది. కానీ వ్యాపారులు ట్రేడింగ్స్ కు ఏడాదికోసారి కాకుండా ఒకేసారి ఈ అవకాశం ఇస్తోంది వస్తోంది. పాత పన్ను విధానంలో రెండు పాయింట్ ఐదు లక్షల వరకు పన్ను మినహాయింపులు అందుబాటులో ఉన్నాయి. సెక్షన్ ఎయిటీ సి కింద ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు, స్టాండర్డ్ డిడక్షన్ కింద యాభై వేలు, ఎన్పిఎస్ కు యాభై వేల వరకు మినహాయింపు ఉన్నది. అలాగే కొత్త పన్ను విధానంలో స్టాండర్డ్ డిడక్షన్ కింద మాత్రమే యాభై వేలు పన్ను మినహాయింపు ఉన్నది. కాబట్టి చాలా మంది ఎక్కువగా పాత పన్ను విధానాన్ని ఎంచుకుంటూ ఉంటారు. అటువంటి వారు జూలై ముప్పై ఒకటి లోపు ఐటీఆర్ అంటే ఈ ఫైలింగ్ అనేది పూర్తి చేయాలి. ఒకవేళ అంతలోపు మీరు ఈ ఫైలింగ్ అనేది పూర్తి చేయకోకుండా ఉంటే మరి దాని తర్వాత ఈ ఫైలింగ్ చేస్తే మీరు ఆటోమేటిక్ గా కొత్త పన్ను విధానంలోకి వెళ్ళిపోతారు అనే విషయాన్ని మరి ట్యాక్స్ పేయర్స్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇక ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you thank you for watching this video.